అండి, welcome to AV Durgamma vantalu. ముందుగా అందరికీ శ్రీరాముల నవమి శుభాకాంక్షలు. ఈరోజు స్పెషల్ స్వీట్ రైస్ ఎలా చేసుకోవాలో చూద్దాం. కప్పు రైసు, కొబ్బరి, ఇలాచి, బెల్లం, పాలు. రైస్ చూడండి ఇలా ఉడికించుకోవాలి. ఒక కప్పు బియ్యానికి 3 కప్పులు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు బెల్లం అవి వేసుకుందాం. తురుముకున్న బెల్లం, ఇలాచీ పౌడరు, కొబ్బరి ముక్కలు అన్నీ వేసుకొని కలుపుకుందాం. ఒక గ్లాస్ పాలు. చూడండి ఇలా కలుపుకోవాలి. చూడండి స్వీట్ రైస్ ఎలా తయారైపోయిందో, చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. చాలా చక్కగా రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలాగే చేసుకోండి. బెల్లంతో చేసాం కాబట్టి ఎవరైనా తినొచ్చు, చాలా బాగుంటుంది. ఇలాగే చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి.